Hi everyone, this is Prasad. గత వారం రోజుల నుంచి గురుకులాలో పోస్టింగ్ సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. టెన్షన్ పడకండి, ఆందోళన చెందకండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కానీ మిగతా ప్రాసెస్ అంతా ఇంటర్నల్గా నడుస్తుంది. ఇది ఒక యాక్టివ్గా ఉన్నటువంటి సమస్య. సో దీని గురించి బోర్డు కానీ మిగతా ప్రభుత్వం కానీ సో దీనికి సాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే ఉంది. మీరు టెన్షన్ పడకండి, నేను పదే పదే ఒక 3-4 వీడియోస్ చేసి చెప్తున్నాను. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే అక్కడ ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ప్రతిరోజు ఒకటే విషయాన్ని పదే పదే చెప్తున్నారు, కేవలం వీడియోస్ చేయడం కోసమే అన్నట్టు మనకు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. నేను ఈ అంశం గురించి రెగ్యులర్గా మనకు తెలిసిన అధికారులతోని గురుకుల బోర్డులో ఉన్నటువంటి ఆఫీసర్స్కి విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నేను చాలామందికి మీకు గ్రౌండ్ లెవెల్లో మీరు చేయాల్సింది మీకు సజెషన్స్ ఇస్తూనే నేను చేయాల్సింది నా లెవెల్లో నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ పోస్టింగ్స్ అనేవి జరిగితే నేను ఒక యూట్యూబర్గా ఇక్కడ వ్యూస్ పెంచుకోవడము, సబ్స్క్రైబ్ పెంచుకోవడము నా ఉద్దేశం అయితే, నేను రకరకాల కంటెంట్ రకరకాల విధాలుగా చేస్తూ నేను వేరేలాగా చేసేవాడిని. కేవలం ఇక్కడ గురుకుల పోస్టింగ్స్ వస్తే మీరు ఒకసారి ఆలోచించండి, యూట్యూబ్లో వ్యూస్, సబ్స్క్రైబర్సు, ఇది గురుకుల పోస్టింగ్ వచ్చి శాలరీ ముందు ఎంత మీకు అందరికీ తెలిసే ఉంటుంది. గురుకుల సారీ మన యూట్యూబ్లో వ్యూస్ ఎంత వస్తే ఎంత వస్తుంది అనేది, ఒక 1000 మంది చూస్తే 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది. అది కూడా మానిటైజేషన్ అయిపోతే అదంతా ఇప్పుడు మనకు ఈ గురుకులలో వచ్చే శాలరీ ముందు ఇదంతా వీటి ముందు అదొక లెక్కని మీరు అనుకుంటున్నారా? సో నాకు వ్యూస్ అవన్నీ ఏంటంటే ఎక్కువ మంది నాతో పాటు సమస్య ఫేస్ చేస్తున్న వాళ్ళందరూ ముందుకొచ్చి మాట్లాడితే అందరికీ న్యాయం జరుగుతుంది అనేది. నేను అందుకే ముందు నుంచి ఏ మాట అయితే అన్నానో ఆ మాట ప్రకారమే ప్రతిసారి అందరి సమస్యను మాట్లాడతాను. నేను ముందు నుంచి అందరికీ న్యాయం జరగాలి, సెకండ్ లిస్ట్ ఉండాలి, అన్నీ ఇప్పుడు మిగతా మిస్లీనియస్గా మిగిలిపోయిన పోస్టులకు కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వాలి, వీటన్నిటి గురించి ఎందుకు మాట్లాడుతున్నా? లేదే నా ఒక్కరి గురించే అయిపోయిన 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వాలి, మిగతా వాటి గురించి నేను మాట్లాడకుండా ఉండొచ్చు. కానీ నేను అట్లా కాదు, ముందు నుంచి అందరి గురించి మాట్లాడాను, ఇప్పుడు కూడా అందరి గురించి ఆలోచిస్తాను. సో ఇప్పుడు అదంతా ఎందుకు అంటే కొన్ని కామెంట్స్ చూస్తే మనకు అట్లా రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. కానీ చాలాసార్లు నేను ఎవరిని ఏమనకుండా సరే సైలెంట్గా వాళ్ళు వాళ్ళ బాధలో ఉన్నారేమో, ఆవేశంలో ఉన్నారులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఊరుకుంటున్నాను. అది ఇంకా నేను అది నా సహజతత్వం అంతే. దాన్ని నేను మీరు ఒక మాట తప్పుగా అన్నా కామెంట్లో తప్పుగా చేసినా కుదిరితే రిప్లై చేస్తాను, లేకపోతే సైలెంట్గా ఉంటాను. సరే, విషయంలోకి వస్తే ఇక్కడ ఫస్ట్ ఈ బాక్స్లో ఉంది చూడండి, ఇది మనకు ఉన్న హైలైట్ న్యూస్. కౌన్సిలింగ్కు సాఫ్ట్వేర్ సిద్ధం, డిగ్రీ మరియు జూనియర్ కాలేజ్ లెక్చరర్ల పోస్టుల కోసం అవి తక్కువగా ఉన్నాయి. పీజీటీ, టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. గురుకులాల్లో పోస్టులు జోన్లు, మల్టీ జోన్ల పరిధిలోకి రానున్నాయి. ఇవి ఆల్రెడీ అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు నేరుగా పోస్టింగ్స్ ఇవ్వడమా లేదా కౌన్సిలింగ్ ద్వారా ఆప్షన్ ఇవ్వడమా అనే విషయంపై సమాలోచనలు జరుగుతున్నాయి. కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా పోస్టింగ్లు ఇచ్చేందుకు అవసరమైన సాఫ్ట్వేర్ను సొసైటీలు సిద్ధం చేస్తున్నాయి. ముందుగా గురుకుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు మరోసారి ధృవపత్రాల పరిశీలన తర్వాతే సొసైటీల నియామకం జరుగుతాయి. సో డాక్యుమెంట్స్ ఈ పాయింట్ కూడా నేను ముందే చెప్పాను. మళ్ళీ ఇంకోసారి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మళ్ళీ ఇంకేదైనా డ్యూలో ఉన్న వాటిని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి అనే పాయింట్ కూడా నేను మీకు చెప్పాను. సో ఒకసారి చూసుకోండి, ఏమైనా ప్రొడ్యూస్ చేయని సర్టిఫికేట్స్ కానీ ఇంకేమైనా ఉంటే వాటిని కూడా రెడీ చేసుకోవడానికి చూసుకోండి. సో ఇది అసలు వార్త ఏంటో మొత్తం కంప్లీట్గా చూద్దాం. కార్యాచరణ సిద్ధం చేస్తున్న గురుకుల సొసైటీలు, కోడ్ ముగిసిన వెంటనే పోస్టింగ్స్, ఇది మెయిన్ మనకు కావాల్సింది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో సంక్షేమ గురుకులాలకు కొత్త ఉపాధ్యాయులు, లెక్చరర్లు రానున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా పూర్వ మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాల పరిధిలోకి వచ్చే అభ్యర్థుల ఫలితాలు ప్రకటించలేదు. కోడ్ ముగిసిన వెంటనే వాటికి ప్రకటించేందుకు బోర్డు సమాయత్తమవుతుంది. సో ఈ 7 జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు టెన్షన్ పడకండి, ఇది మీ పరిస్థితి. ఇక్కడ కోడ్ ముగియగానే ఇమీడియట్గా వాళ్ళకి కూడా అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్, పూర్తి ఫలితాలు ప్రకటించకుండా ప్రస్తుతం నియామక పత్రాలు తీసుకున్న వారి పోస్టింగ్స్ ఇస్తే సీనియారిటీ, ఇతర సాంకేతిక సమస్యలు వస్తాయని భావిస్తున్న సొసైటీలు జూలై 2వ వారంలోగా ప్రక్రియ పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఉంది. అంటే ఈ మిగిలిపోయిన అన్నీ కలిపి జూలై 2nd week లోపు కంప్లీట్ చేస్తా అంటున్నారు. బట్ అంతకన్నా ముందే కంప్లీట్ అయిపోయే అవకాశం ఉంది. నేనైతే జూన్ ఎండింగ్, జూన్ ఎండింగ్ అని ఒకటే మాట మీద ఉన్నాను. సో జూన్ ఎండింగ్ వరకు ఇది ప్రాసెస్. జూలై 2nd వీక్లో కంప్లీట్ ప్రాసెస్ అంటే వీళ్ళందరు స్కూల్లోకి వెళ్ళిపోయి ఎవ్రీథింగ్ ఫినిష్ అవ్వడానికి జూలై 2nd week అన్నట్టు ఇక్కడ మెన్షన్ చేసినారు చూడండి. వేగంగా ఫలితాల వెల్లడి, ఇదంతా మనకు ఆల్రెడీ తెలిసిందే. ఆగస్టులో పరీక్షలు, ఫిబ్రవరిలో ఫలితాలు, తర్వాత సీఎం చేతుల మీదుగా మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, తర్వాత టీజీటీ పీజీటీ పోస్టులు, ఇదంతా మనకు ఆల్రెడీ తెలిసిందే. అండ్ ఈ ఏదైతే మనకు దీంట్లో ఈ ప్రమోషన్ల ప్రాసెస్ ఉందో కొన్ని సొసైటీలు కంప్లీట్ చేసేసా, ఇంకా కొన్ని సొసైటీలలో ఇది జరుగుతుంది అని చెప్పేసి మంచి ఇక్కడ ఇచ్చారు. బీసీ గురుకులాలు ఆల్రెడీ పూర్తయిపోయింది. అండ్ ఇంకా కొన్ని సొసైటీలో ప్రస్తుతం జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. ఇదంతా ఆల్రెడీ చూసిన విషయమే. గురుకుల డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలి. సో ఇది అన్ని గురుకులాలకు కామన్ అడ్మినిస్ట్రేటివ్ కోసం గురుకుల డైరెక్టర్ ఏర్పాటు చేయాలని గురుకుల జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆదివారం హైదరాబాద్ కార్యాలయంలో SC, ST, BC, minority, general గురుకుల సంఘాల జేఏసీ నేతలు సమావేశమై ఈ సందర్భంగా కొన్ని తీర్మానాలు చేశారు. సో వాటిలో పాఠశాల పునఃప్రారంభమయ్యే నాటికి 317 జీవో బదిలీలు జరిపి పదోన్నతులు కల్పించాలని నిన్న గురుకుల జేఏసీ ఏదైతే గురుకుల డిఫరెంట్ డిఫరెంట్ సొసైటీలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరూ యూనియన్ ఏదైతే ఉంటుందో జేఏసీ వాళ్ళు సమావేశమై వీళ్ళందరూ కలిసి కొన్ని డిమాండ్స్ చేశారు. సో అవి వాళ్ళది మనకెందుకు సార్ అని అంటే రేపు పొద్దున వెళ్ళి మనం కూడా ఉండాల్సింది అందులోనే, ఆ జేఏసీతో మనకు కూడా మనం రేపు పొద్దున జేఏసీలో మనం ఒక సభ్యులమై అవ్వాల్సి ఉంటుంది. ఇదంతా సేమ్ ఇందాక అక్కడ చెప్పినట్టే. దీంట్లో కొన్ని పాయింట్స్ మనకు ఇంకో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఏమేమి తీర్మానాలు చేశారు, మనకేంటి దీనివల్ల ఉపయోగం అనేది ఒకసారి చూడండి. కార్యాలయంలో ఆదివారం జేఏసీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి social welfare, tribal welfare, minority, general గురుకుల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. సో ఈ తీర్మానాలే మన రేపొద్దున గురుకులాలో వర్క్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. అవి ఏంటంటే ఒకసారి చూద్దాం. ప్రజాభవన్లో గురుకుల ఉపాధ్యాయులు ఫిబ్రవరిలో ఆందోళన చేసిన సమయంలో జేఏసీకి ఇచ్చిన హామీ మేరకు పాఠశాల పునఃప్రారంభానికి ముందే 317 జీవో బదిలీలు పూర్తి చేసి ప్రమోషన్స్ ఇవ్వాలని, సాధారణ బదిలీలు పూర్తి చేసిన తర్వాత నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు పోస్టింగ్స్ ఇవ్వాలని, పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా విద్యార్థుల డైట్ ఛార్జీలు పాఠశాల పునఃప్రారంభం ముందే పెంచాలని, గురుకుల ఉపాధ్యాయులకు నైట్ స్టేను తొలగించాలని, రాబోయే పీఆర్సీలో గురుకుల ఉపాధ్యాయులకు ప్రత్యేక వేతన స్కేలు, స్పెషల్ టీచర్స్కి టీజీటీకి సమానమైన స్కేలు వర్తింపజేయాలని, అన్ని గురుకులాల్లో వార్డెన్ పోస్టులు భర్తీ చేయాలని, ఉపాధ్యాయులను డిప్యూటీ వార్డెన్ బాధ్యతల నుంచి విముక్తి చేయాలని, ప్రభుత్వ డిగ్రీ కళాశాలల టైమింగ్స్ గురుకుల డిగ్రీ కళాశాలలకు వర్తింపజేయాలని, అన్ని గురుకులాలకు ఒకే రకమైన స్టాఫ్ ప్యాటర్న్స్ ఉండే విధంగా ఉత్తర్వులు జారీ చేయాలని, బీసీ గురుకులాల పాఠశాల టైంని 9 గంటలకు మార్చాలని, అంటే ఇది మార్నింగ్ కొంచెం ఎర్లీగా ఉంది, సో ఇది 9 o'clock change చేయాలని ఈ సమావేశంలో తీర్మానించారు. గురుకులాల సంఖ్యను పెంచినప్పటికీ సరైన సదుపాయాలు కల్పించకపోవడం వల్ల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని పలువురు వ్యక్తం చేశారు, వక్తలు పేర్కొన్నారు. ఓకే, ఈ సమావేశంలో అధ్యక్షుడు మామిడి నారాయణ, ప్రధాన కార్యదర్శి doctor A Madhusudan, association president M Ramakrishnaiah, సంక్షేమ గురుకుల ప్రతినిధులు నరసింహులు గౌడ్, సో మిగతా వీళ్ళందరూ పాల్గొన్నారని చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా కొన్ని ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సరే, మనం ఆల్రెడీ పోస్టింగ్స్లోకి వెళ్ళకన్నా ముందే ఈ సమస్యల గురించి చూసి భయపడుతున్నాం, కానీ సంవత్సరాలుగా ఆ జాబ్ చేస్తూ అందులో ఉన్నటువంటి వీరు ఆ సమస్యల గురించి మనకన్నా ఎక్కువ తెలిసి ఉంటారు. కాబట్టి వాళ్ళు ఈ విషయాల మీద తీవ్రంగా పోరాడుతున్నారు. ఈ విషయంలో మన మద్దతు కూడా ఉండాలి యాక్చువల్గా. సో కాబట్టి ఇవన్నీ పాయింట్స్ మనకు రేపు పొద్దున పోస్టింగ్స్లోకి వెళ్ళిన డే 1 నుంచి అప్లికేబుల్ అవుతాయి. కాబట్టి ఈ పరిస్థితులకు అలాంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో మార్చాలని చెప్పేసి మనం కూడా రేపు సొసైటీలోకి వెళ్ళిన తర్వాత మనం కూడా అదే చేస్తాం. సో ఇప్పుడైతే మన తరపున వాళ్ళు ఫైట్ చేస్తారు అనుకోవాలి. గురుకులాలో బదిలీ తర్వాతే కొత్త పోస్టింగ్స్లు ఇవ్వాలి. గురుకుల ఇదంతా మనం చూసింది ఆల్రెడీ. బదిలీల తర్వాతే కొత్త పోస్టింగ్స్ ఇవ్వాలి అనే మాట వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్లస్ బదిలీలు కూడా తొందరగా కంప్లీట్ చేసి ఈ పోస్టింగ్స్ అనేవి జూన్ చివరి వరకు, ఒక విషయం క్లారిటీగా మనం ఆలోచించుకోవాలి. జూన్ ఎండింగ్ లోపు మనకు ఒక స్పష్టత వచ్చేస్తుంది. మనం ఎక్కడ పోస్టింగ్ చేయబోతున్నాం, మనకి ఎక్కడ వర్క్ చేయబోతున్నాం అనేది అంతా క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారా లేదంటే డైరెక్ట్గా వీళ్ళు పోస్టింగ్స్ ఇస్తారా అనేది మనకు ఈ షెడ్యూల్ అనేది ఈరోజు ప్రకటిస్తారు. ఈరోజు 27, మహా అంటే ఇంకొక వారం రోజులు ఉంది. ఈ వారం రోజుల్లోపు వీళ్ళు మిగతా చేయాల్సిన అన్ని పనులు పూర్తి చేసుకుని మనకు విధి విధానాలు రూపొందిస్తారు. అంటే ఏ విధంగా చేయబోతున్నాం అనేది. కాబట్టి ఇంకొక వారం రోజులు ఓపిక పడితే గురుకుల సొసైటీ రివీల్ చేస్తుంది. అంటే వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, పోస్టింగ్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు, ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది అది చూస్తే మనకు ఒక నమ్మకం వస్తుంది. ఎస్, ఆ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అయిపోతున్నాయి, తర్వాత మన పోస్టింగ్స్ అనేవి వస్తాయి. ఇక్కడ ఒక్కదానికి ఒకటి ఎలా లింక్ పడింది చూడండి. 1:2లో 1:1లో లేకుండా 1:2లో ఉన్న వాళ్ళకి మళ్ళీ సెకండ్ లిస్ట్ రావాలంటే ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ రావాలి. ఫస్ట్ లిస్ట్లో ఉన్న వారికి పోస్టింగ్స్ రావాలంటే ఫస్ట్ ప్రమోషన్ జరగాలి. ప్రమోషన్స్ జరగాలంటే ఫస్ట్ ఎమ్మెల్సీ ఏదైతే MLC election code, MP election, parliament election code ఇది ఉందో ఈ ఎలక్షన్ కోడ్ పోవాలి. ఎలక్షన్ కోడ్ పోతే ట్రాన్స్ఫర్లు ప్రమోషన్స్ అవుతాయి. ట్రాన్స్ఫర్లు ప్రమోషన్స్ అవుతే 1:1 వరకు పోస్టింగ్స్ వస్తాయి. 1:1 వరకు పోస్టింగ్స్ వస్తే తర్వాత సెకండ్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి కాబట్టి అవి తొందరలోనే సాల్వ్ అవుతాయని మనం అనుకుందాం. ఇక్కడ సేమ్ ఇందాక అక్కడ మాట్లాడినట్టే ఈ పారాగ్రాఫ్లో చూడండి. గురుకుల సంఖ్య భారీగా పెరిగినప్పటికీ వసతుల కల్పన మాత్రం అధ్వానంగా ఉందని, దీంతో అటు ఉపాధ్యాయులు ఇటు విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే అన్ని గురుకులాల్లో కామన్ అడ్మినిస్ట్రేటివ్ కోసం గురుకుల డైరెక్టరేట్ని ఏర్పాటు చేయాలి. పాఠశాలలు పునఃప్రారంభమైన నాటికి 317 జీవో బదిలీలు జరిపి పదోన్నతులు ఇవ్వాలి అని కోరారు. నిత్యావసర ధరలు పెరిగిన క్రమంలో డైట్ ఛార్జీలు పెంచాలన్నారు. గురుకుల టీచర్లు అందరికీ నైట్ స్టే ఎత్తివేయాలని, రాబోయే పీఆర్సీలో గురుకుల టీచర్స్ ప్రత్యేక వేతన స్కేలు, స్పెషల్ టీచర్స్కి టీజీటీలకు సమానమైన స్కేలు వర్తింపజేయాలని కోరారు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. నిన్న జేఏసీ సమావేశమయ్యి వాళ్ళ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, కొత్త వారికి పోస్టింగ్స్, అదేవిధంగా మనం రేపొద్దున పోస్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఈ బెనిఫిట్స్ అన్నీ మనకు వచ్చేవి ఉన్నాయి. ఏవి నైట్ స్టే ఎత్తేయడమే కానీ, అందరికీ కామన్ టైమింగ్స్ ఉండడమే కానీ, టీచర్స్కి అసిస్టెంట్ వార్డెన్ డ్యూటీస్ నుంచి తప్పించడమే కానీ, డైట్ ఛార్జీలు పెంచడమే కానీ, పే స్కేల్ గురించి కానీ, పిఆర్సీ గురించి కానీ, ఇలా చాలా అంశాలు మనకు అందులో ఉన్న అన్ని అంశాలు మనకు సంబంధించినవి. ఎందుకంటే మనం కూడా ఒక్కసారి సొసైటీలోకి జాబ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ సొసైటీకి ఏదైతే రూల్స్ ఉంటాయో అవి మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. వీళ్ళు వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్నా అది మన కోసం అన్నమాటే. కాబట్టి సో మనము ఈ గురుకుల పోస్టింగ్స్ అనేవి ఖచ్చితంగా జూన్లో మనకు ఒక కొలిక్కి వస్తాయి. లేదు, నేను జూలై అనే మాటకు నాకు ఆ మాట తీసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకే నేను జూలై అనే మాటను ఎక్కడ వ్యక్తపరచడానికి ఇష్టపడట్లేదు. సో జూన్లోనే మనకు ఒక రూపం వచ్చేస్తుంది, ఏంటి ఎప్పుడు ఏంటనేది, ఎక్కడ ఏ స్కూలు అనేది జూన్ చివరి వరకు మనకు తెలిసిపోతుంది. సో జూలై మంత్ మాత్రం మనము స్కూల్స్కి వెళ్తాం. ఇంకా మిగతా ఆర్థిక అంశాలు నేను ఇక్కడ మాట్లాడలేను, శాలరీలు ఎప్పుడు వస్తాయి ఏంటనేది. సో ఖచ్చితంగా మనకు జూన్లో మన ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది, జూలైలో మనము స్కూల్స్కి వెళ్తాం. సో ఈ మాట మాత్రం నేను చెప్పగలను. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో పదే పదే అడిగి అది అడిగించుకోవడం నాకు ఇష్టం లేదు, బట్ అడగక తప్పదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వారు షేర్ చేయండి. All the best.